Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనినట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3వ వచనము. అనేక సంవత్సరాల క్రితం లండన్ వీధులు ఇంకా ఆధునికం చేయబడకు మునుపు రస్కిన్ జీవితంలో జరిగిన ఒక సంభవాన్ని గురించిన కథనం ఒకటుంది. అతడు ఏ చిన్న అవకాశం దొరికినా దేవుని మంచితనాన్ని గురించి వివరించేవాడట. అతడొకసారి తన స్నేహితుడితో కలిసి లండన్ వీధుల్లో నడుస్తున్న సమయంలో అతడి స్నేహితుడు ఆ వీధుల్ని చూసి చీదరించుకుంటూ, చీచి, పాడు రోడ్లు ఎంత చండాలంగా ఉన్నాయో చూడు, ఎప్పుడు బాగుపడతాయో ఏమో అన్నాడట. ఆ మాటల్ని విన్న రస్కిన్ అతడితో ఇలా అన్నాడు, నేస్తమా, ఒక్క క్షణం ఆగు. ఈ వీధులు అంత చండాలంగా ఏం లేవే, ఎందుకంతగా చిరాకు పడిపోతున్నావు? ఎందుకు అంతగా ముఖం చిట్లించుకుంటావు? ఈ వీధిలో ఏమంత మురుకుందని అంతగా అసహించుకుంటున్నావు? ప్రకృతిలో ఉన్నవేగా ఇక్కడున్నది. ఇక్కడేమున్నాయో ఒక్కసారి చూడు. ప్రకృతిలో మిలమిలా మెరిసే తెల్లటి ఇసుక ఉంది. ప్రకృతి సిద్ధమైన మట్టి ఉంది. తెల్లటి ఇసుక కంటే అందమైంది ఏముంది? ఇసుక పొడి పొడిగా అయినప్పుడు మట్టిగా మారుతుంది. తెల్లటి మట్టి ఎంత అందంగా ఉంటుందని! ఈ మట్టిలోంచే కదా విలువైన వజ్రాలు, రత్నాలు, మణులు, మాణిక్యాలు వచ్చేది. ఇందులోంచే కదా మనకు ప్రశస్తమైన నీరు లభించేది. ఆ నీరే కదా మన దాహాన్ని తీర్చేది, భూమి మీద వేడిని తగ్గించేది. ఆ నీటిలోంచే కదా అందమైన మంచు బిందువులు తయారయ్యేది. ఇకపోతే మన శరీరాలు తయారు చేయబడింది ఈ మట్టిలోనే కదా. ఈ మట్టి శరీరంలోనే కదా సృష్టికర్త తన ఆత్మను ఉంచింది. విలువైన వజ్రాలు, రత్నాలు, మణులు, మాణిక్యాలు లాంటి ఆత్మల్ని సృష్టికర్త కనుగొనేది ఈ మట్టి శరీరాల్లోనే. పరలోక ధననిధులన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా సమకూర్చబడే విలువైన వజ్రాలు, రత్నాలు, మణులు, మాణిక్యాలతో నింపబడి ఉంటాయి. శ్రేష్టమైన విధంగానూ పరిశుద్ధంగానూ ఉండాలన్న కోరిక మాత్రమే మనసులో ఉంటే చాలదు. దానికి మంచి ప్రవర్తన అవసరం. ప్రవర్తన అనేది ఒక భవన నిర్మాణంలోని గోడ లాంటిది. రాళ్ళు ఒకదానిపై ఒకటిగా పెట్టుకుంటూ వెళ్తేనే బలమైన గోడ తయారవుతుంది. ప్రవర్తన విషయం కూడా అంతే. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.